రాజానగరంలో టైట్ ఫైట్ జరిగిందా? బత్తుల వర్సెస్ జక్కంపూడి మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచిందా? జక్కంపూడి రాజాపై గెలిస్తే బత్తుల జనసేనలో కీలకమవుతారా? బత్తుల గెలిచి కూటమి అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఖాయమా? ఫలితాలకు ముందే రాజానగరం ప్రజలు చర్చించుకుంటున్న అంశాలేంటి? ఎలా ఉంది పబ్లిక్ అనాలిసిస్?
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఈసారి ఎన్నికలు చాలా కీలకం కాబోతున్నాయి. ఓటర్ల తీర్పు ఇంకా ఈవీఎంలలోనే నిక్షిప్తమై ఉంది. కానీ రాజానగరం నియోజకవర్గంలో గెలుపోటములపై చర్చ మాత్రం తీవ్రస్థాయిలో ఉంది. ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠ ఇరు వర్గాల్లో గుబులు రేకెత్తిస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాని ఈసారి బలంగా ఢీకొన్నారు Battulabalaramakrishna. Janasena అధినేత పవన్ కళ్యాణ్ అండదండలతో అతి తక్కువ సమయంలోనే రాజానగరం టికెట్ సంపాదించిన బత్తుల బలరామకృష్ణ పేరు మోసిన జక్కంపూడి కుటుంబంతో హోరాహోరీగా తలపడి ఔరా అనిపించుకున్నారు. బత్తుల విజయం సాధిస్తే రాజానగరం నియోజకవర్గంలోనే అదో చరిత్రగా మారుతుంది. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు రాజానగరంలో సాధారణంగా ఓటు బ్యాంక్ ఉంటుంది. అందులో జక్కంపూడి కుటుంబం తూర్పు గోదావరి జిల్లాలో 40 ఏళ్లుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ వస్తోంది. మరోసారి గెలిచే అవకాశం ఇవ్వండి, జగనన్న సంక్షేమ పాలనతో రాజానగరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాం, ప్రజలకు అండగా ఉంటామని జక్కంపూడి రాజా సోదరుడు గణేష్, తల్లి విజయలక్ష్మి ఎన్నికల ప్రచారంలో ప్రజలకు హామీ ఇచ్చారు. వైసీపీ పాలనలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులను, ప్రభుత్వ నవరత్నాల పథకాలను వివరిస్తూ ఓటర్లను మరోసారి ఆకట్టుకునే ప్రయత్నం చేసింది జక్కంపూడి కుటుంబం. మరోపక్క జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ నోటితో మొదటి సీటుగా రాజానగరం ప్రకటించడంతో బత్తుల బలరామకృష్ణ బాగా ఫోకస్ అయ్యారు. బత్తులకు ఆయన కుటుంబం వెన్నుదన్నుగా నిలబడింది. భార్య వెంకటలక్ష్మి, ఆయన కూతుళ్లు, అల్లుడు రాజానగరం నియోజకవర్గంలో ప్రతి గడపకి 2-3 సార్లు తిరిగి తమను గెలిపిస్తే అండదండగా ఉంటామని వాగ్దానం చేయడంతో బత్తుల వైపు ఓటర్లు ఆకర్షితులయ్యారని నియోజకవర్గంలో టాక్. రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ, సీతానగరం, రాజానగరం మండలాలున్నాయి. గత ఎన్నికలలో జక్కంపూడి రాజాకు 32,000 మెజారిటీ వచ్చింది. కానీ ఈసారి పరిస్థితులలా లేవు. జనసేన, టీడీపీ, బీజేపీ కలయికతో సమీకరణాలు మారాయి. టీడీపీ నేత బొడ్డు వెంకటరమణ చౌదరి మద్దతు తెలపడంతో బత్తుల కష్టంతో పాటు కూటమి పార్టీల బలం బత్తులకు ప్లస్ కాబోతోందని అంచనా వేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గంలోని కమ్మ, కాపు బలహీన వర్గాలు బత్తులకే మద్దతు పలికాయని జనసేన నేతలు అంచనా వేసుకుంటున్నారు. ఇటు జక్కంపూడి రాజా మరోసారి గెలవబోతున్నానని కేడర్కి సంకేతాలిస్తున్నారు. ఇద్దరు నాయకుల్లోనూ గెలుపు ధీమా కనిపిస్తోంది. ముఖ్యంగా తొలిసారి పోటీ చేస్తున్న బత్తుల బలరామకృష్ణకు వారాహి యాత్రలో వచ్చిన స్పందనతో బత్తుల గెలుస్తాడంటూ జోరుగా బెట్టింగులు కాస్తున్నారట బెట్టింగ్ రాయుళ్లు. బత్తుల రాజానగరంలో గెలిస్తే బోనస్ గిఫ్ట్ రాబోతోందని ఆయన వర్గం భావిస్తోంది. తాను గెలిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకొస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందన్న నమ్మకంతో బత్తుల వర్గం ఉంది. రాజానగరంలో సామాజిక కార్యక్రమాలతో ప్రజల్లో బత్తుల గుర్తింపు తెచ్చుకోవడం, పవన్ కళ్యాణ్ కూడా తొలి టికెట్ ఆయనకే ప్రకటించడంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే బత్తులకు సముచిత స్థానముండొచ్చన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అతి తక్కువ సమయంలోనే రాజానగరంలో మాస్ లీడర్ జక్కంపూడి రాజాను ఢీకొట్టిన బత్తుల గెలిస్తే ఆయన్ని మంత్రిగా కూడా చూస్తామని ఆయన వర్గం చెబుతున్న తరుణంలో రాజానగరం ఫలితం ఎలా ఉండబోతోందన్న ఉత్కంఠ తారాస్థాయికి చేరింది.